జగన్ ప్రభుత్వ హయాంలో ఇసుక విక్రయాల్లో అడ్డగోలుగా దోపిడీకి పాల్పడిన గుత్తేదారు సంస్థలకు గనుల శాఖ భారీగా జరిమానాలు విధిస్తోంది. ఇప్పటి వరకు పద్దెనిమిది వందల పద్దెనిమిది కోట్ల మేర జరిమానా విధించి ఎనభై మూడు డిమాండ్ నోటీసులు జారీ చేసింది. గుత్తేదారు సంస్థలకు మొత్తం ఐదు వందల డిమాండ్ నోటీసులు జారీ చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ జరిమానాలన్నీ పరిగణనలోకి తీసుకుంటే గుత్తేదారు సంస్థలు వేల కోట్లు చెల్లించాల్సి వస్తుంది.
రెండు వేల ఇరవై ఒకటి మే నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు జేపీ సంస్థ రాష్ట్రమంతటా ఇసుక గుత్తేదారుగా వ్యవహరించింది. ఆ తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ప్రతిమ, జీసీకేసీ సంస్థలు ఇసుక రంగంలోకి దిగాయి. ఈ మూడు సంస్థలు ఇసుక తవ్వకాలు, విక్రయాల్లో భారీగా దోపిడీ చేశాయి. సుప్రీంకోర్టులో కేసు నేపథ్యంలో గనుల శాఖ అధికారులు అక్రమాల గుట్టు విప్పుతున్నారు. ఇప్పటి వరకు ఎనభై మూడు డిమాండ్ నోటీసులు ఇచ్చారు. ఇందులో జేపీ సంస్థకు పన్నెండు వందల అరవై మూడు కోట్లకు పైగా జరిమానాలతో ముప్పై నోటీసులు ఇచ్చారు. ప్రతిమా ఇన్ఫ్రాకు పదిహేడు నోటీసులు ఇస్తూ నలభై ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షలు, జీసీకేసీ సంస్థకు పదిహేను నోటీసుల ద్వారా డెబ్బై రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు ఫైన్ వేశారు. జేపీ, ప్రతిమా ఇన్ఫ్రాలకు సంయుక్తంగా ఇరవై ఒక్క నోటీసుల ద్వారా నాలుగు వందల ముప్పై మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల అపరాధ రుసుము విధించారు. అన్ని జిల్లాల్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుమతులు లేని చోట్ల ఇసుక తవ్వకాలపై ఏపీ స్పేస్ అప్లికేషన్స్ సెంటర్ సాయంతో పరిశీలన చేయించారు. వివిధ నదుల్లో ఏడు వందల తొమ్మిది చోట్ల రెండు వేల ఆరు వందల పదకొండు హెక్టార్ల మేర ఎటువంటి అనుమతులు లేకుండా మూడు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్ల టన్నుల ఇసుక తవ్వకాలు జరిగాయని ఏపీ శాక్ నివేదిక అందజేసింది. దీంతో తొలుత మూడు సంస్థలకు ఎనభై మూడు తాఖీదులు ఇచ్చి తరువాత వాటికి జరిమానాలతో డిమాండ్ నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత మరిన్ని జిల్లాల్లో మూడు సంస్థలకు మరో మూడు వందల ముప్పై ఏడు నోటీసులు జారీ చేశారు. ఇందులో జేపీ సంస్థకు రెండు వందల యాభై ఆరు, ప్రతిమకు డెబ్బై మూడు, జీసీకేసీకి ఎనిమిది నోటీసులు ఉన్నాయి. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ఎనభై రెండు, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాల్లో ముప్పై తొమ్మిది, గుంటూరులో ముప్పై ఆరు, అనంతపురం జిల్లాలో ముప్పై ఐదు నోటీసులు జారీ చేశారు. అనుమతులు ఇవ్వని చోట్ల రీచ్ల సరిహద్దుల అవతల నిబంధనలు ఉల్లంఘించి తవ్వకాలు జరిపారని, వీటిపై పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాలని షోకాజ్ నోటీసుల్లో కోరారు. ఆయా గుత్తేదారు సంస్థల నుంచి వివరణలు వచ్చాక వాటికి జరిమానాలతో కూడిన డిమాండ్ నోటీసులు ఇవ్వనున్నారు. తొలుత షోకాజ్ నోటీసులు ఇచ్చి తరువాత జారీ చేసిన డిమాండ్ నోటీసులు ఎనభై మూడు, ఇటీవల ఇచ్చిన షోకాజ్ నోటీసులు మూడు వందల ముప్పై ఏడు కలిపి మొత్తం తాఖీదులు నాలుగు వందల ఇరవై అయ్యాయి. ఈ నెలలో మరో ఎనభై వరకు తాఖీదులు జారీ చేసేందుకు గనుల శాఖ అధికారులు సిద్ధమవుతున్నారు. అంటే మొత్తం నోటీసుల సంఖ్య ఐదు వందలకు చేరుతుంది. గనుల శాఖ అధికారులు జారీ చేసిన డిమాండ్ నోటీసులపై మూడు గుత్తేదారు సంస్థలు హైకోర్టును ఆశ్రయించాయి. అధికారులకు జరిమానాలు విధించే అధికారం లేదంటూ వాదిస్తున్నాయి. అలాగే షోకాజ్ నోటీసుపై వివరణ ఇచ్చేందుకు కూడా పలు వివరాలు ఇవ్వాలంటూ గనుల శాఖ అధికారుల్ని ఆ సంస్థలు కోరుతున్నాయి. ఏపీ శాక్ ఎలా పరిశీలన జరిపింది, ఏ ఏ అంశాల్ని పరిగణలోకి తీసుకుంది, లీజుల బయట తవ్వకాలకు ఎలా బాధ్యులమవుతాం అంటూ గుత్తేదారు సంస్థలు అధికారుల వద్ద పేర్కొంటున్నాయి.